నమస్తే, విలేజ్ వ్యాన్ ప్రపంచానికి స్వాగతం. ఒడిషా రాష్ట్ర రాజధాని భువనేశ్వర్ పట్టణంలోని పదవ శతాబ్దానికి చెందిన దేవాలయం Muktheswara దేవాలయం. ఒడిశాలోని దేవాలయాల్లో ఇది ఒక ముఖ్యమైన దేవాలయం. ఈ ఆలయంలో శిల్ప సంపద అంతకు ముందున్న ఆలయాల కంటే ఉన్నత స్థాయికి చేరుకుని తరువాత నిర్మించబడిన దేవాలయాలు రాజారాణి దేవాలయం, లింగరాజు దేవాలయాలకు మార్గదర్శకంగా ఉంది. అలాగే భువనేశ్వర్ నగరంలో ఒక ముఖ్యమైన పర్యాటక ఆకర్షణగా Muktheswara దేవాలయం నిలుస్తోంది. Muktheswara దేవాలయం సోమవంశీకుల పరిపాలన తొలినాళ్లలో నిర్మించబడింది. ఈ ఆలయం పరశురామేశ్వర ఆలయం తరువాత బ్రహ్మేశ్వర ఆలయానికి ముందు నిర్మించబడినట్లు పలువురు పండితుల అభిప్రాయం. కేసీ పాణిగ్రాహి పరిశోధనల ప్రకారం ఈ దేవాలయం శాలివాహన శకం తొమ్మిది వందల అరవై ఆరులో సోమవంశపు రాజు యయాతి నిర్మించారు. ఈ ప్రాంతంలోని ఏ దేవాలయాల్లోనూ లేని విధంగా ఈ దేవాలయానికి తోరణద్వారం ఉండడం కొత్త సంస్కృతికి దారితీసినట్టుగా భావిస్తున్నారు. ఈ ఆలయానికి తోరణం అని పిలువబడే తలవాకిలి ఉంటుంది. ఇది ఆలయం చుట్టూ ఉన్న ప్రాకారానికి ద్వారంగా పనిచేస్తోంది. దేవాలయం యొక్క ముఖ్యమైన ఆకర్షణ తోరణ స్తంభం. దీని నిర్మాణంలో బౌద్ధ ఆలయ నిర్మాణ శైలి ప్రభావం కనిపిస్తున్నది. ఈ కమానుకు వెడల్పాటి స్తంభాలుంటాయి. వాటికి ఆభరణాలతో అలంకరింపబడిన స్త్రీమూర్తులు చెక్కబడి ఉంటాయి. ఇంకా ఈ స్తంభాలపై కోతులు, నెమళ్ల బొమ్మలుంటాయి. ఈ కమాను ముందు నుంచి చూసినా వెనక నుంచి చూసినా ఒకే విధంగా ఉంటుంది. Muktheswara దేవాలయం ఆలయ శిల్పకళ దానిని జెమ్ ఆఫ్ ఒడిషా ఆర్కిటెక్చర్గా పేరు పొందడానికి దోహదపడింది. ఈ ఆలయం లోతట్టు ప్రదేశంలో ఆలయ సముదాయం నడుమ పశ్చిమాభిముఖంగా నిర్మించబడింది. ఈ ఆలయంలోని జగన్మోహన మండప గోపురం మొదటిసారిగా సంప్రదాయ రెండంతస్తుల నిర్మాణానికి బదులుగా పిరమిడ్ ఆకృతిలో నిర్మించబడింది.
ఈ ఆలయం భువనేశ్వర్లోని ఇతర పెద్ద దేవాలయాలతో పోలిస్తే పరిమాణంలో చిన్నది. దీని చుట్టూ అష్టభుజాకృతిలో విస్తారమైన శిల్పాలు చెక్కబడిన ప్రాకారం ఉంటుంది. ఈ ఆలయ నిర్మాణంలో తొలిసారిగా ప్రయోగాత్మకంగా ఇంతకు ముందుకు లేని కొత్త కొత్త నమూనాలతో నిర్మించబడినట్లుగా, వాటిని తరువాత నగరంలోని నిర్మాణమైన దేవాలయాలు అనుసరించినట్లుగా భావిస్తారు. ఈ ఆలయంలో విమానము, ముఖశాల అనే రెండు ప్రధాన కట్టడాలు ఉన్నాయి. ఇవి ఎత్తైన అరుగులపై కట్టబడ్డాయి. ఈ ఆలయపు విమానం అడుగు చతురస్రాకారంలో ఉండి నాలుగు ముఖాలు కుడ్య స్తంభాలతో కట్టబడి ఉంటుంది. ఇతర దేవాలయాలతో పోలిస్తే దీని శిఖరం చిన్నగా ఉంటుంది. నాలుగు వైపులా నాలుగు నటరాజు విగ్రహాలు, నాలుగు కృత్రిముఖాలు ఉంటాయి. శిఖరపు పైభాగంలో కలసం ఉంటుంది. శిఖరం ముప్పై నాలుగు అడుగులు ఎత్తుండి అణువణువున శిల్పాకృతులతో అలంకరించబడి ఉంటుంది. గర్భగుడి చుట్టూ లోపల భాగంలో గోడలపై అందమైన కన్నెల బొమ్మలు, నాగులు, నాగినులు పెనవేసుకున్న శిల్పాలు ఉంటాయి. గర్భగుడి లోపల భాగం ఘనాకృతిలోనూ వెలుపల స్తూపాకృతిలోనూ ఉంటుంది. జగన్మోహన మండపం నూట పదిహేను అడుగులు ఎత్తు ఉండి విశ్వకర్మ మోహరణ శిల్పులచే చెక్కబడిన శిల్పాలతో సుశోభితం అయ్యింది. ఈ మండపం ఎర్రని ఇసుకరాయితో నిర్మించబడిన సాధువులు, శృంగార స్త్రీల బొమ్మలు చెక్కబడి ఉన్నాయి. చండ ప్రచండుల విగ్రహాల పక్కన గంగా యమున విగ్రహాలు చెక్కబడి ఉంటాయి. గజలక్ష్మి, రాహు, కేతు విగ్రహాలు కూడా ఈ మండప గోడలపై చెక్కబడి ఉంటాయి. సింహం తన కాళ్లపై కూర్చుని ఉన్న బొమ్మ పైభాగాన ఉంటుంది. బయట గోడలపై నాగులు, నాగినుల బొమ్మలు చెక్కబడ్డాయి. గర్భగుడి ద్వారంపై హిందూ పురాణాల ప్రకారం తొమ్మిదవ గ్రహమైన కేతువు యొక్క విగ్రహం మూడు పడగల నాగుపాముతో కలిపి ఉంటుంది. ఇంకా ఈ ఆలయం ప్రాకారంలో కొన్ని శివాలయాలున్నాయి. ఈ దేవాలయంలోని శివుణ్ణి ఆరాధిస్తే ముక్తి లభిస్తుంది కాబట్టి ఈ దేవునికి ముక్తేశ్వరుడు అని పేరు. ఈ ఆలయ కుడ్యాలపై యోగాభ్యాసానికి చెందిన అనేక భంగిమలు చెక్కబడి ఉంటాయి. తాంత్రిక విద్యలకు ఈ దేవాలయాన్ని కేంద్రంగా కొందరు ఋషులు భావిస్తారు. ఈ దేవాలయం ప్రాకారానికి బయట వైపు సరస్వతి, గణేష్ విగ్రహాలతో పాటు పాశుపత శైవాచారపు వ్యవస్థాపకుడైన లకులీసుని విగ్రహం కూడా ఉంటుంది.
ఇక్కడ సాంప్రదాయం ప్రకారం గుడ్రాళ్ళైన స్త్రీలు ఈ ఆలయ సమీపంలోని మారీచకుండంలో రథోత్సవం జరిగే అశోకాష్టమి ముందు రోజు స్నానం చేస్తే సంతానం కలుగుతుందని నమ్ముతారు. రథోత్సవం జరిగిన రోజు రాత్రి ఈ కుండంలోని నీటిని భక్తులకు విక్రయిస్తారు. మరో మంచి కథనంతో మళ్ళీ కలుద్దాం. కొత్త వాళ్ళైతే ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కు షేర్ చేసి మన ఛానల్ను పరిచయం చేయండి. కథనం నచ్చితే లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ మర్చిపోవద్దే. ఉంటా మరి. ప్రేమతో మీ suresh juttada.